City India News Telugu.
Welcome to Citi India News. Mahabubnagar జిల్లా ప్రజాపాలన ద్వారా స్వీకరించిన దరఖాస్తులన్నింటినీ ఆన్లైన్లో నమోదు చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ స్పష్టం చేశారు. శుక్రవారం ఆయన సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ భవన సముదాయంలోని సమావేశ మందిరంలో ప్రజాపాలన దరఖాస్తుల డేటా ఎంట్రీ కోసం నియమించబడిన డేటా ఎంట్రీ ఆపరేటర్లకు ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమానికి హాజరయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ప్రజాపాలన కార్యక్రమం గ్యారంటీ పథకాల కోసం తీసుకున్న ప్రతి ఒక్కరి దరఖాస్తును ఆన్లైన్లో నమోదు చేయడం జరుగుతుందని చెప్పారు. దరఖాస్తును పూర్తి జాగ్రత్తగా ఎలాంటి తప్పులు లేకుండా డేటా నమోదు చేయాల్సిన బాధ్యత డేటా ఎంట్రీ ఆపరేటర్లపై ఉందన్నారు. ఇందుకు గాను ప్రభుత్వం తరపున అవసరమైన కంప్యూటర్లు, ఇతర సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పారు.
మనం చాలా చక్కగా యాక్యురేట్గా డేటా ఎంట్రీ చేయాల్సిన బాధ్యత మీ అందరిపైన. ఇంతకుముందు లాగా చాలా ప్రోగ్రామ్స్లో ఎవరు డేటా ఎంట్రీ చేశారో తెలియని పరిస్థితి ఉండేది. In case some intentional errors చేసినా, లేదా ఎక్కువ మోతాదులో తప్పులు కావాలని చేసినా, స్పీడ్గా చేసేటప్పుడు కొన్ని డీటెయిల్స్ నింపకపోయినా కానీ who entered the data was not known to anybody. But మీరు ఫార్మాట్ చూస్తుంటారు, మీరు అప్లికేషన్ చూస్తుంటారు, ఎవరు డేటా ఎంట్రీ, ఎవరు లాగిన్ అయ్యారు అన్నది తెలుస్తుంది, ఏ మొబైల్ నెంబర్కి ఓటీపీ వచ్చింది, సో ఆ ఓటీపీ ఆ మొబైల్ నెంబర్ మీదేనా కాదా అని తెలుస్తుంది. డేటా ఎంట్రీ చేసేటప్పుడు కూడా ఎవరు డేటా ఎంట్రీ చేశారు అన్నది కూడా ఫీల్డ్ ఎంట్రీ చేయాలి. ఇవన్నీ కూడా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఎర్రర్ ఫ్రీ డేటా ఎంట్రీ చేయాలి. ఈ డేటా ఎంట్రీ చేసే క్రమంలో మీతో పాటు మీకు అసిస్టెన్స్గా ఆ గ్రామ పంచాయత్ సెక్రటరీనో, లేకపోతే ఆ కౌంటర్లో అప్లికేషన్ తీసుకున్న కౌంటర్ ఇన్ఛార్జ్, లేదా వార్డ్ ఆఫీసర్ మీ పక్కనే కూర్చొని మీకు చెప్తా ఉంటారు. ఉండాలి అని అంటే ఉండలేరు కాబట్టి ఎవరో ఒక పర్సన్ ఉంటారు, బట్ రెలవెంట్ పర్సన్ కొన్ని సందర్భాల్లో ఉండకపోవచ్చు. సో డేటా ఎంట్రీ డిక్టేట్ చేసిన వాళ్ళకి ఎట్లయితే రెస్పాన్సిబిలిటీ ఉందో, డేటా ఎంట్రీ చేసే వాళ్ళకి దానికంటే ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.